ఆత్మాభిమాని 20వ అభ్యాసం. ఇప్పుడు మనం ఒకటి ఆలోచించాలి, మరి దానిపైన ధ్యాస పెట్టాలి. ఒకవేళ నాకు ఆత్మ కోసం ఆలోచించాలి లేక ఆత్మని వర్ణన చేయాలా? ఏ శబ్దాల్ని ప్రయోగిస్తారు? ప్రకాశవంతమైన ఈ బిందువుని దీన్ని ఏ విధంగా సంబోధిస్తాను? ఎప్పుడైనా ఆత్మని ప్రకాశవంతంగా చూసే రూపం ఉంది. దీన్ని ముఖ్యంగా అవచేతనమైనటువంటి రూపంతో వర్ణన చేయడం అవుతుంది. ఇది ప్రకాశవంతమైన బిందువు అని వర్ణిస్తాం. మరి ఈ చిత్రాన్ని జడ వస్తువు రూపంలో చూస్తున్నానా లేక చైతన్య రూపంలో చూస్తున్నానా? ఈ చిత్రాన్ని చూస్తూ ఇలా నేను చెప్పగలనా, నేను ఒక ప్రకాశవంతమైన బిందువు అని? చిత్రంలో కనిపిస్తున్నటువంటి ఆత్మ బిందువును మీరు అని సంబోధించడంలో చైతన్యంగా ఏదో తేడా ఉంటుంది. ఎప్పుడైనా ఏ వ్యక్తినైనా సంబోధిస్తే సదా ఈ వ్యక్తి చూస్తాము, మాట్లాడతారు. ఆ వ్యక్తికి కోసం మాట్లాడేటప్పుడు వస్తువుని చూస్తున్నాము అనం కదా. ఆ రకంగా ఈ బిందువుని కూడా ఒక చైతన్యమైనటువంటి సజీవంగా చూస్తూ మనం అనాలి, నేను చూస్తున్నారు, మాట్లాడుతున్నారు అని అంటాము. ఈ ప్రకాశవంతమైన బిందువుని చైతన్యంగా సజీవంగా చూసే అభ్యాసం చెయ్యాలి. ఒక జడ వస్తువులాగా చూడడం కాదు. ఆత్మ యొక్క చైతన్యాన్ని చూస్తూ మీకు ఆ భావన కూడా కలుగుతుంది. నేను చైతన్యం సజీవం రూపంలో చూస్తూ దాంతో మనం మాట్లాడుతూ ఉండాలి. ఈ విధంగా స్వయంతో మాట్లాడుతూ ఉండడం వలన నేనొక ఆత్మను ఈ కార్యశైలిని అనుభవం చేయడానికి సహజమవుతుంది.